యేసుక్రీస్తును కన్నటువంటి తల్లి మరియా తను కన్యగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణలో గర్భవతి అయినప్పుడు చుట్టూ ఉన్నటువంటి సమాజం నిందలేస్తుంది, అవమానపరుస్తుంది. వివాహం కాకుండానే గర్భవతి అయిపోయిందని యోసేపు చెవిని పడగానే రహస్యంగా యొక్క కన్య అయినటువంటి మరియను నేను వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి మరియను కూడా దేవుడు ఆదరించి దేవుని మాటలు చెప్పి బలపరిచి ఇదిగో చక్కటి క్రీస్తును జన్మనివ్వడానికి దేవుని యొక్క మాటలు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు ఈ వినబడుతున్నటువంటి ప్రతి మాట కూడా మనల్ని బలపరచాలి, మనల్ని ఓదార్చాలి, మనకు ఆదరణ కలిగించాలి. దేవుని మాట వింటున్నప్పుడు కన్న తండ్రి నాకు తోడుగా ఉన్నాడన్నటువంటి ధైర్యం మనందరికీ రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యం మాట్లాడుతున్నప్పుడు ఇంత గొప్ప తండ్రి నాకు తోడుగా ఉంటే ఇంకా నాకు ఎవ్వరు కూడా అవసరం లేదనేటటువంటి స్థితిలోనికి మనం వచ్చేసేయాలి. అలానే ఈరోజు దేవుడు మనకి చక్కని కుటుంబ వ్యవస్థను దేవుడు ఇచ్చాడు. ఈ కుటుంబ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి కూడా వివాహమైన తర్వాత చాలామంది చాలా విలువైనటువంటి బహుమతులు మనకు తీసుకొస్తూ ఉంటారు. ఆ బహుమతులు ఏంటంటే గోల్డ్, బంగారం తీసుకొచ్చే వాళ్ళు కొందరు అయితే, కొంత ధనాన్ని తీసుకొచ్చి మన చేతుల్లో పెట్టేవారు కొందరు ఉంటారు. ఎన్నో విలువైనటువంటి బహుమతులు మనకి మన బంధువులు, స్నేహితులు, అలాగే మనల్ని ప్రేమించేవారు మనకు తీసుకొచ్చి వివాహం జరిగే టైంలో మనకి బహుమానాలుగా ప్రజెంట్ చేస్తారు. కానీ వివాహం జరిగిన తర్వాత దేవుడిచ్చేటటువంటి బహుమానం ఏంటి అని అంటే, వీటన్నిటికంటే విలువైనటువంటి బహుమానము గర్భఫలం.